రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అమ్మవారి క్షేత్రం.
మేము యుఎస్ఏ నుంచి వచ్చినప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ మేము పెద్దమ్మ గుడికి వస్తాం.
ఒక్క ముడుపుతో మీ సమస్యలన్నీ దూరం చేసే పెద్దమ్మ తల్లి.
మా పాపకు పెళ్ళి అవ్వాలని కోరిక పెట్టాము, కోరిక తీరింది. అమ్మ చాలా కోరికలు తీరుస్తుంది.
మా ఇంట్లో అయితే నిలవెల్పు స్వచ్ఛంగా అమ్మ దుర్గమ్మ వారు ఉందండి. మమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. ఆమె దయ వల్ల మేము ఇప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉన్నాము.
ఈ ఆలయంలో అడుగు పెడితే అమ్మ ఒడిలో ఉన్నట్టే.
మంచి కార్యక్రమం ముందు మేము పెద్దమ్మ గుడి వచ్చి వడిబియ్యము, బోనాలు ఇవన్నీ చేసి తర్వాతనే ఏ కార్యమైనా స్టార్ట్ చేస్తాము.
జూబ్లీహిల్స్ హైదరాబాద్ నగరంలో అత్యంత సంపన్న వాణిజ్య ప్రాంతాల్లో మొదటి స్థానంలో ఉంటుంది. ఎటు చూసినా విలాసవంతమైన భవనాలు, ఖరీదైన కార్లు, కార్పొరేట్ హంగులతో నిత్యం రద్దీగా పరుగులెత్తే జూబ్లీహిల్స్ లో భాగ్యనగర ప్రజలను, తనను నమ్ముకున్న వారిని కంటికి రెప్పలా కాపాడుకునే అమ్మ ఉంది. భక్తులు ప్రేమగా పెద్దమ్మ తల్లి అని పిలుచుకుంటారు. ఆధునిక కట్టడాలు, హంగులు ఎన్ని వచ్చినా జూబ్లీహిల్స్ పేరు చెప్పగానే హైదరాబాద్ వాసులకు పెద్దమ్మ తల్లి ఆలయం తరువాతే ఏదైనా. దీపకాంతులతో సింహవాహనంపై ఉన్న పెద్దమ్మ అమ్మవారిని దర్శించుకుంటే మీకు అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. అమ్మవారిని చూడగానే మీ మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. గర్భాలయంలో అమ్మవారు విశాలమైన నేత్రాలతో చతుర్భుజాలలో శంఖం, త్రిశూలం, కుంకుమభరణ, చక్రం, ఖడ్గంతో దర్శనమిస్తారు. అమ్మవారు ఆభరణాలతో దీపకాంతులతో చాలా ప్రకాశవంతంగా కనిపిస్తారు. మీకు ఒక దివ్య అనుభూతి కలుగుతుంది. అమ్మవారి విగ్రహంతో పాటు గర్భాలయంలో అమ్మవారి ఉత్సవమూర్తిని మీరు దర్శించుకోవచ్చు. ఉత్సవమూర్తి ముందు ఉన్న శ్రీచక్రానికి ప్రతినిత్యం కుంకుమార్చనలు జరుగుతాయి. ఏడు ఎకరాల సువిశాల ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ పెద్దమ్మ అమ్మవారి మహిమలు, ఆలయ విశిష్టత, పూజా వివరాలు, ఒక్క ముడుపుతో మన బాధలు తీర్చే శ్రీ నవశక్తి దేవతల దివ్య మండపం. ఇక్కడ జరిగే సేవ, అన్నదానం లాంటి గొప్ప కార్యక్రమాల గురించి డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు ఈ వీడియోను లైక్ చేసి భక్తి టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో విస్తరింపజేయడం, నూతన ఆలయాన్ని నిర్మించడంలో దివంగత నేత శ్రీ పి జనార్దన రెడ్డి గారి కృషి ఎంతో ఉంది. తరువాత కాలంలో ఏడు అంతస్తుల అద్భుతమైన రాజగోపురం, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపతి ఆలయాలు, నాగదేవత సన్నిధి నిర్మించారు. పీజేఆర్ గారి తర్వాత ఈ కార్యక్రమాలన్నీ విష్ణువర్ధన్ రెడ్డి గారు స్వయంగా పరిశీలిస్తున్నారు. పెద్దమ్మ తల్లి ఆలయానికి ఫౌండర్ ట్రస్టీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ వెలిసిన అమ్మవారు సాక్షాత్తు దుర్గమ్మ అమ్మవారని చెబుతారు.
దుర్గాదేవి అమ్మవారు అయితే భక్తులు పెద్దమ్మ అని ఎందుకు పిలుస్తున్నారు? పెద్దమ్మ తల్లి ఆలయం స్థల పురాణం గురించి పదిహేను సెకండ్లలో క్లుప్తంగా మీకు చెప్తాను. మహిషాసురుడు అనే రాక్షసుని కథ మనందరికీ తెలిసిందే. వరగర్వంతో, తనకు చావు లేదనే ధైర్యంతో ముల్లోకాలను పీడిస్తూ యజ్ఞ యాగాదులను నాశనం చేస్తూ అందరినీ ఇబ్బందులు పెడుతుండేవాడు. మహిషాసురుడికి ఉన్న వరం వల్ల త్రిమూర్తులు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో దేవతలు అందరూ శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఆశ్రయించారు. మహిషాసురుడు చాలా బలవంతుడు. ఎంతటి బలవంతుడైనా మహాశక్తి ముందు రాక్షస శక్తి చిన్నబోయింది. అంతిమ విజయం అమ్మవారిదే. ఆ సుదీర్ఘ పోరాటం తరువాత అలసట తీర్చుకోవడం కోసం బండరాళ్ల మధ్య అమ్మవారు విశ్రాంతి తీసుకున్నారు. ఆ ప్రాంతమే ఇప్పుడు పెద్దమ్మ ఆలయం ఉన్న ప్రదేశం. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇప్పుడు ఆలయం ఉన్న జూబ్లీహిల్స్ ప్రాంతం ఆదిమ తెగలకు ఆవాసంగా ఉండేది. వేటే జీవనంగా బ్రతికే వారంతా అమ్మవారిని తమ కులదైవంగా కొలిచేవారు. కాలక్రమేణా అమ్మవారిని పెద్దమ్మగా పిలుచుకునేవారు భక్తులు. భక్తుల పాలిట కొంగు బంగారంగా, ముగురమ్మల మూలపుటమ్మగా, పెద్దమ్మగా భక్తుల పూజలు అందుకుంటున్నారు అమ్మవారు.
ఈ యొక్క దేవాలయాన్ని క్రీస్తు శేషులైన శ్రీ పి జనార్దన్ రెడ్డి గారు తరచుగా ఈ యొక్క దేవాలయానికి వచ్చేవారు. ఈ యొక్క దేవాలయానికి వచ్చి ఈ యొక్క దేవాలయాన్ని చిన్నగా ఉండేది, ఆ దేవాలయాన్ని దర్శించుకొని అమ్మవారి ఆజ్ఞతో కల్లోకి వెళ్ళి ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణ కార్యక్రమం చేపట్టాలని ఆ యొక్క.